Welcome to Nalla news channel. Serilingampally నియోజకవర్గ ప్రతి ఒక్క బస్తీ కాలనీలలో ఉన్న ప్రతి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్. ఈరోజు మియాపూర్ డివిజన్ పరిధిలోని BK enclave, Prajay shelter, Reddy's enclave, Sainagar, Jana Chaitanya కాలనీలో దీర్ఘకాలికంగా ఉన్న అభివృద్ధి పనులు, సుభాష్ నగర్ బస్తీలో ఉన్న ఇండ్లు, రోడ్ల సమస్యలను డివిజన్ నాయకులు కాలనీ సభ్యులతో కలిసి కాలనీలో ఉన్న పనులను పరిశీలించారు. నియోజకవర్గంలోని ప్రతి డివిజన్ కాలనీ బస్తీలను ఆదర్శవంతమైన సుందరంగా తీర్చిదిద్దేలా అందరి సమిష్టి కృషితో అభివృద్ధి పనులను చేపట్టడం జరుగుతుందని, ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరేందర్ గౌడ్, సాంబశివరావు, నాగేశ్వరరావు, జీవిరెడ్డి, నడిమిటి కృష్ణ, సత్తిరెడ్డి, పాపిరెడ్డి, ప్రతాప్ రెడ్డి, కృష్ణగౌడ్, ఎంసీ రెడ్డి, రాజేందర్ రెడ్డి, లక్ష్మణ్, శ్రీకాంత్ రెడ్డి, తిరుపతి, రామచందర్, ధనుంజయ్, శ్రీరాములు, వెంకటేశ్వర్లు, మధుసూదన్ రెడ్డి, రాజు, విష్ణువర్ధన్, గోపాలకృష్ణ, శివరెడ్డి, రామిరెడ్డి, రాణా ప్రతాప్ రెడ్డి, శివప్రసాద్, మహేష్, హనుమంత్, సుమంత్, వినయ్, గౌతమ్, కమల్, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
అంటే పార్క్ నార్మల్ ఇప్పుడు జేజేబీ పార్క్ బాగానే చేస్తున్నారు కదా.
పార్క్ B1 ఏ వస్తుంది కదా.
Park number
apartment పేరు రాసుకుని తన opposite.
Sri Durga residency opposite.
Opposite park.
మనోళ్ళు కూడా వస్తున్నారు, రాజేంద్ర కూడా రోజు వస్తుండు.
మహేష్.
చాలా మంది వస్తున్నారు ఇళ్ళకు.
Park number 3.
పక్కే ఉన్నాడు.
కాదు, దాన్ని డెవలప్మెంట్ ఒకసారి చూడండి. దాని మెయింటెనెన్స్ లేదు.
సాయమే నీకున్న గుణం, సామాన్యులతో నీ పయనం, సమాజమే నీ దైవం, సంక్షేమానికే నీ నయనం, జనం వైపే నీ పాదం, నువ్వు జనానికే అంకితం.